అందరికీ నమస్కారం. Welcome to our channel simple devotional videos. ఈ వీడియోలో అక్షయ తృతీయ రోజు పూజ ఎలా చేసుకోవాలి, ఏంటి నియమాలు ఏంటి, పాటించాల్సినవన్నీ ఈరోజైతే ఇక్కడ చెప్తున్నా చూడండి. ఈరోజు మనము అంటే బంగారు కొనే వాళ్ళు బంగారు ఉంటారు, ఇక్కడ బంగారు కొనలేని వాళ్ళు ఏమి కొనాలి ఏంటి అనేది చెప్తా చూడండి. ఇక్కడైతే నేను అమ్మవారికి ఒక పీఠం అయితే వేసుకున్నా. వేసుకొని ఒక క్లాత్ అయితే పరుచుకొని లక్ష్మీదేవి పటం అయితే పెట్టుకొని ఇక్కడ పూలతో అయితే ఈ విధంగా అయితే అలంకరించుకున్నా. నేను అలంకరించుకున్న తర్వాత ఈ పూజలు అయితే నేను ఇక్కడ ఏమేమి పెట్టానంటే విగ్రహం కూడా పెట్టుకున్నా. అంటే మనకు విష్ణుమూర్తి అలా పెడతారు కదా, నేను ఇక్కడ వెంకటేశ్వర స్వామిది అయితే అమ్మవారి దగ్గర అయితే పెట్టాను. అలానే అక్షయ పాత్ర కూడా పెట్టాను. నేను వీడియో చేశాను అక్షయ పాత్ర, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇక్కడ కుబేర కొంచెం కూడా నేను పెట్టుకున్నాను ఈ పూజలో. ఇవి రెండు అనేది ఈ పూజలో కంపల్సరీగా అండి. నేనైతే ఇక్కడ అది కూడా వీడియో చేశాను, వీడియో చూడలేని వాళ్ళు ఉంటే చూడండి. అలానే కామాక్షి దీపం అయితే నేను అంటే అష్టలక్ష్మి దీపం అనేది పెట్టుకున్నాను ఈరోజు. అంటే కామాక్షి దీపం ఒక పక్క, అష్టలక్ష్మి దీపం కూడా నేను ఇక్కడ పెట్టుకున్నా. మామూలుగా ప్ర అంటే దీపాలు కూడా ముట్టించుకున్నా. అంటే మీ దగ్గర ఎన్ని దీపాలు ముట్టించుకోవాలనుకుంటే అన్ని దీపాలు అయితే ముట్టించుకోవచ్చు. నేను ఇక్కడైతే దీపాలు అయితే ఇలా ముట్టించుకున్నా. ముట్టించుకున్న తర్వాత ఇక్కడ నేను అంటే అమ్మవారికి ఇష్టమైన వస్తువులన్నీ అయితే నేను ఇక్కడ తీసుకున్నానండి. అమ్మవారికి అంటే అమ్మవారికి ఏమేమి ఇష్టం అనేది ఇక్కడ చెప్తాను చూడండి. ఇక్కడైతే నేను చిట్టి గాజులు తీసుకున్నా, తామర గింజలు, అలానే ముత్యాలు కూడా తీసుకున్నానండి, గవ్వలు, గోమతి చక్రాలు, అలానే అంటే ఎండి పూలు కానీ లేకుంటే ఇప్పుడు అన్ని శర్మల జీరువలలో పువ్వులు దొరుకుతున్నాయి మనకు ఎండి పూలులాగా, ఆ పూలు కూడా నేను తీసుకున్నా. పసుపు అంటే కొమ్ములు తీసుకున్నానండి, నేను పసుపు కొమ్ములు కూడా తీసుకున్నాను. అలానే ఇక్కడ నేను ఒక బౌల్ అయితే అంటే ఇక్కడ కాయిన్స్ కూడా తీసుకున్నా కుండలో అనేది. ఇక్కడ ఏంటంటే ఒక కుండలో బియ్యం తీసుకున్నా, ఒక కుండలో కందిపప్పు కూడా తీసుకున్నానండి. నేను కందిపప్పు కూడా తీసుకొని ఇక్కడ పెట్టుకున్నా. ఇలా పూజలు అయితే అన్ని రకాలైతే నేను ఇలా పెట్టుకున్నానండి. అంటే నా దగ్గర ఇక్కడ కుండలు ఉన్నాయి. నేను ఈ కుండలలో అనేది ఇక్కడ అమ్మవారికి అన్నీ ఇలా పెట్టుకున్న కుండలలో ఇక్కడ కుండలలో పెట్టుకున్న తర్వాత ఇంకా నేను దీపాలన్నీ ముట్టించుకున్నా. ముట్టించుకున్న తర్వాత ఇక్కడ నేను తెల్ల ఏనుగులని పెట్టుకున్నాం. అంటే తెల్ల ఏనుగులు అంటే అమ్మవారికి చాలా ఇష్టము. నేను ఈ పూజలు అయితే తెల్ల ఏనుగులు కూడా పెట్టుకున్నా. అలానే నా దగ్గర కొన్ని చిట్టి గాజులు, ముత్యాలు అవన్నీ ఉంటైతే నేను ఇక్కడ అమ్మవారికి అష్టోత్తర నామాలన్నీ చదువుకుంటూ నేను ఇక్కడ వేసుకుంటున్నా. నేను ఇక్కడైతే పూలతో అయితే ఏమీ ఇవ్వలేదు, నేను నా దగ్గర ఉన్నాయి కదా చిట్టి గాజులు అవి అయితే వేసుకుంటున్నా. మీకు దగ్గర పూలు ఉంటే పూలతో కూడా మీరు వేసుకోండి. ఇలా నేను ఇట్లా అమ్మవారికి అంటే అన్నీ చదువుకుంటూ ఇలా ఒక్కొక్కటి అయితే వేసుకుంటున్నానండి.
తర్వాత ఈరోజు ఐశ్వర్య దీపం కూడా పెట్టుకుంటే చాలా మంచిదండి. నేను పెట్టలేదు, నెక్స్ట్ వీడియోలో అంటే ఇంత ఇవన్నీ కుండలు ఇవన్నీ కాకుండా నెక్స్ట్ వీడియో ఒకటి చేస్తానండి. అంటే సింపుల్గా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది, అంటే ఇవన్నీ లేని వాళ్ళు సింపుల్గా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో. ఆ వీడియోలో అయితే నేను ఉప్పు దీపం కూడా ఎలా అంటే ఐశ్వర్య దీపం ఎలా పెట్టాలి ఏంటి అనేది ఆ వీడియోలో చూపిస్తా చూడండి. నేనైతే ఇక్కడ ఈరోజు అయితే పెట్టలేదు, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేసినప్పుడు చూపిస్తా చూడండి. ఇక్కడైతే నేను అన్నీ ఇలా చదువుకుంటూ ఇలా అయితే గాజులు ముత్యాలు అన్నీ అయితే అమ్మవారి దగ్గర ఇక్కడ నేను వేసుకుంటూ ఉన్నానండి. తర్వాత పసుపు కొమ్ములు కూడా నా దగ్గర ఉన్నాయని నేను పసుపు కొమ్ములతో కూడా అంటే చేసుకుంటున్నా. ఇలా చేసుకోవాలని అంటే కంపల్సరీ ఏమీ లేదండి, మనకు ఎలా చేసుకోవాలంటే అలా చేసుకోవచ్చు. కానీ ఏంటంటే నేను ఇలా చేస్తున్నా నా దగ్గర ఉన్నాయని ఇలానే చేయాలని ఏం లేదు. మీకు నచ్చిన విధంగా అయితే పూజ చేసుకోండి. ఆ రోజు మనము బంగారు కొనలేని వాళ్ళం అంటాం కదండి, అంటే అందరు కొంటారు, అంటే ఎవరో కొనలేని వాళ్ళు ఉంటారు, చిన్నదైనా తెచ్చుకోవాలి అంటారు. ఆ రోజు ఏదైనా మంచి వస్తువు ఒకవేళ ఇన్కేస్ బంగారు కొనకపోతే ఉప్పు ప్యాకెట్, కల్లుప్పు ఉంటుంది కదండి, కల్లుప్పు అమ్మవారికి చాలా ఇష్టం, సముద్రంలో దొరుకుద్ది, అమ్మ సముద్రంలోంచి వచ్చింది కదా, కల్లుప్పు అనేది తెచ్చుకోండి ఆ రోజు చాలా మంచిది. కల్లుప్పు తెచ్చుకొని మనం పూజలు అయితే పెట్టుకోవచ్చు. అందులో మనకు ఇంకా ఏంటంటే అక్షయ తృతీయ రోజు శుక్రవారం, అమ్మవారికి శుక్రవారం అంటే చాలా ఇష్టం కదా, ఆ రోజు ఉప్పు ప్యాకెట్ తెచ్చుకొని పూజలు అయితే పెట్టుకోండి, చాలా మంచిది. ఈ విధంగా నేను అన్నీ చదువుకున్న తర్వాత అమ్మవారికి తాంబూలం అయితే ఇక్కడ నేను పండ్లు అయితే పెట్టుకున్నా, అలానే స్వీటు అంటే సేమియా పాయసం చేసుకున్నా. మీకు నచ్చిందైతే మీరు చేసుకోవచ్చు. నేను ఇక్కడ పెట్టుకున్న తర్వాత ఇక్కడ ధూపము హారతి అన్నీ అయితే నేను ఇలా ఇస్తున్నా. ఇచ్చిన తర్వాత నేను అంటే అమ్మవారికి ఇచ్చి ఇలా దండం పెట్టుకున్నా. నా మనసులో కోరిక అనేది కోరుకొని నేనైతే ఇక్కడ ఈ విధంగా అన్ని కుండలలో అయితే నేను ఇక్కడ చేసుకున్నానండి. ఇక్కడ అమ్మవారికి నిండుగా ఇలా మనం అన్నీ అంటే అమ్మవారికి ఇష్టమైన అన్నీ నిండుగా ఇలా పెట్టుకోవడం నాకు చాలా మంచిగా అనిపించింది. నా దగ్గర ఉన్నాయి కాబట్టి పెట్టుకున్నానండి. ఇట్లా పెట్టుకోవాలన్నా ఏంటంటే మీ దగ్గర ఉంటేనే పెట్టుకోండి, నేనేం చెప్పటం లేదు నాలానే పెట్టుకోవాలి అని. ఇక్కడ నేను అమ్మవారి పాదాలు కూడా ముగ్గు అయితే వేసుకున్నానండి. ముగ్గు వేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఈ విధంగా అయితే పూజ అనేది కంప్లీట్ చేసుకున్నానండి. ఈ విధంగా కంప్లీట్ చేసుకున్న తర్వాత మన దగ్గర అంటే గుడి ఉంటుంది కదా, అమ్మవారి గుడి, దుర్గమ్మ కానీ అమ్మవారు కానీ ఉంటే గుడికి వెళ్ళి దర్శనం అయితే చేసుకోండి. ఆ రోజు మాంసాలు అలాంటివి ఏమి తినకండి. అక్షయ తృతీయ రోజు చాలా మంచిది. వీలైన వాళ్ళైతే కొంచెమైనా తెచ్చుకోండి, ఎవరి స్తోమత బట్టి వాళ్ళకు బంగారు. లేదు అనుకున్న వాళ్ళైతే మామూలుగా ఉప్పు ప్యాకెట్ తెచ్చుకోండి. ఆ రోజు ఉప్పు ప్యాకెట్ తెచ్చుకున్న చాలా మంచిది ఇంట్లో అయితే.
ఈ విధంగా అయితే నేను పూజ చేసుకున్నానండి. నెక్స్ట్ వీడియోలో చెప్పాను కదా ఇందాక, నెక్స్ట్ వీడియోలో ఇంత అంటే ఇన్ని ఇలా లేకుండా నేను సింపుల్గా అయితే పూజ చూపిస్తాను, ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నెక్స్ట్ వీడియో అనేది పోస్ట్ చేస్తానండి. మీకు ఈ వీడియో అయితే నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. అలానే నేను రా లాస్ట్ వీడియోలో అయితే రెండు పెట్టాను చూడండి, కుబేర కొంచెం అక్షయ పాత్ర ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నా. మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఎందుకంటే మంచి మంచి డి డివోషనల్ వీడియోసే కాబట్టి నేను పెట్టేది షేర్ చేస్తానండి. నాకు తెలిసిన కాడికి ఇంత సపోర్ట్ ఇస్తున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికైతే మంచి జరగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. నన్ను ఎవరైతే అడిగే